love humanity ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియోలో మనం నూతన సంవత్సరంలో మార్పు మరియు మన లక్ష్యం కోసం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం మార్పు అంటే మనం ఒక నూతన సంవత్సరం రోజే మార్చుకోవాలని ఏమీ ఉండదు. మనం మన జీవితంలో ఏ సెకండ్లోనైనా మనం మారాలి అనుకుంటే మనం మారచ్చు. కాబట్టి నూతన సంవత్సరంలోనే మారాలని రూల్ ఏం లేదు. మీకు ఇష్టమైనప్పుడు మీరు మారాలి అన్న గాఢంగా మీ మైండ్లో అనిపిస్తే మీరు మారచ్చు. లక్ష్యం గురించి తెలుసుకుందాం. జీవితంలో ఏ లక్ష్యం లేనివాడు అందరూ జీవిస్తారు, ఆయన కూడా జీవిస్తారు, వృధా. జీవితం అంటేనే గొప్ప అనుభవాలు. అంటే మనం ఇప్పుడు పేదవానిగా పుట్టామనుకో, ధనికుడుగా అవ్వాలని మనకు ఉండదా? లేదు ఒక అధికారిగా అవ్వాలని మనకు ఉండదా? లేకపోతే ఈ దేశంలోనూ ఈ సృష్టిలోనూ జరిగే ప్రతి దాన్ని అబ్జర్వ్ చేయాలని నీకు ఉండదా? ఎన్నో టూరిస్ట్ ప్లేసెస్లు ఉన్నాయి, టూరిస్టులు తిరగాలని ఉండదా? లేకపోతే ఒక రీసెర్చ్ సైంటిస్ట్ గాను ఒక ఆకాశంలో విహరించుదామను ప్రతి ఒక్కరికి ఏదో ఒక లక్ష్యం అనేది ఉండాలి. లక్ష్యం లేకపోతే అందరూ జీవిస్తారు, నువ్వు జీవిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరికి లక్ష్యం ఉండాలి. ఓకే, ఇప్పుడు ఒక లక్ష్యం అనేది ఉండాలి. ఒక లక్ష్యం పెట్టుకున్నాం, ఆ లక్ష్యాన్ని ఎలా ఛేదించాలి? ఆ లక్ష్యం పెట్టుకొని ఆ లక్ష్యంలో ఛేదించాలంటే, లక్ష్యం ఛేదించాలంటే మీకు కావాల్సినవి చాలా అవసరం ఉంటాయి. పని చేయాలంటేనే మనకి అనేక ఎక్విప్మెంట్స్ అవసరం అవుతాయి. అట్టానే మీరు లక్ష్యాన్ని ఛేదించాలనుకున్నప్పుడు మీకు అనేకమైన అవసరం అవుతాయి. అందులో మీరు హార్డ్ వర్క్ చేయాలి, ప్లస్ మీ చుట్టుపక్కల జరిగే పరిస్థితులన్నింటినీ అబ్జర్వ్ చేసి అవి మీకు ఉపయోగపడతాయని తెలుసుకోవాలి. ఏదైనా న్యూస్ పేపర్ చదవటం కానీ, లేకపోతే మంచి మూవీస్ చూడటం కానీ, ఎలాగైనా మీకు మీ లక్ష్యం మీద ఫోకస్ పెట్టి దానికి ఉపయోగపడే ప్రతి ఒక్క దాన్ని మనం చేయించుకోవాలి. ఇంకోటి, మన లక్ష్యాన్ని మనం పయనించే దారిలో మనకన్నా అనేక అడ్డంకులు రావచ్చు. అనేక విధంగా ఫ్యామిలీ ప్రెషర్స్ కానీ, సమాజం నుంచి కానీ, లేకపోతే నీ మెంటల్ కండిషన్ గురించి కానీ అనేక ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఇబ్బందులు రావటం సహజం. కాబట్టి మీరు మీ లక్ష్య సాధనని మీరు వదలొద్దు. ఒకటి ఇష్టపడి చేస్తే ఏదైనా సాధ్యమవుతుంది. ముందు ఇష్టంతో చేసుకోండి, మంచిగా నేర్చుకోండి. ఒక పోరాట యోధుడిలాగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా కానీ పోరాడుతూనే ఉండండి. ఆ ఇబ్బందులకే ఇసుగు పుట్టితే దాకా పోరాటం చేయండి. అప్పుడు ఆ ఇబ్బందులు రావటం ఆగిపోతాయి, మీ లక్ష్యానికి మీరు చేరువ కాగలుగుతారు. All the best.